ముమ్మిడివరం అంబేద్కర్ భవన్లో నిర్వహించబోయే దళిత సింహ గర్జనను విజయవంతం చేయాలని ప్రజలకు, దళిత నాయకులకు మాజీ ఎంపీ హర్షకుమార్ పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక దళితులపై వివక్ష పెరిగిపోయిందన్నారు. దళితులకు చెందాల్సిన 25 పథకాలను ఎస్సీ కార్పొరేషన్, అంబేద్కర్ విదేశీ విద్య రద్దు చేశారని ఆరోపించారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎస్సీ వర్గానికి అన్ని రంగాల్లోనూ జగన్ అన్యాయమే చేశారని విమర్శించారు. ఫిబ్రవరి 11న జరిగే సింహగర్జనకు దళితులందరూ కదలి రావాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈ దళిత సింహగర్జన 11 ఫిబ్రవరి అంటే ఆదివారం రాజమండ్రి వేమగిరిలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగు దళితుల ఆత్మగౌరవానికి సంబంధించింది. ఎందువల్లంటే ఎలక్షన్స్లో మాకు హామీలు గుప్పిస్తున్నారు, ప్రభుత్వ సంక్షేమమే దళితుల సంక్షేమం అని చెప్తా ఉన్నారు. గవర్నమెంట్లో కుదుట పడిన తర్వాత దళిత స్కీములన్నీ ఎత్తేస్తున్నాం. ఈ జగన్ గవర్నమెంట్ విధానం మటుకు ఈ రకంగానే ఉంది. దళిత జాతి యావత్తు జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేసింది. జగన్ వస్తే మా బతుకులు బాగుపడతాయి అని చెప్పి కూడా చాలా ఆలోచన చేశారు దళిత జాతి. అటువంటిది అంతకుముందు కాంగ్రెస్లోను తర్వాత తెలుగుదేశంలో ఇచ్చిన 1 lakh subsidy రుణాలు ఎస్సీ కార్పొరేషన్ నుంచి కూడా ఒకరు కూడా ఉంది. ఎన్ఎస్ఎఫ్డిసి నుంచి ఆ పథకాన్ని కూడా పూర్తిగా తీసేశారు. జీవోఎంఎస్ 77 కింద పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అంటే జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన రెండూ తీసేశారు. యూనివర్సిటీలో పిహెచ్డి చదువుతున్న వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చింది గవర్నమెంట్, మెస్ ఛార్జెస్ ఇచ్చింది, ఆ రెండూ తీసేశారు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే మెడికల్ కాలేజీలు కొత్తగా మెడికల్ కాలేజ్ 5 మెడికల్ కాలేజీలు పెట్టి దాంట్లో సగం సీట్లు అమ్ముకుని సగంలోనే రిజర్వేషన్ పెట్టి ఇవన్నిటినీ ఖండించాలని. అంతేకాకుండా దళిత ఎమ్మెల్యేలను కూడా చాలా అవమానకరమైన రీతిలో ఇంటికి పంపిస్తూ ఉన్నారు. ఈ రోజున సుమారు 260 మంది పైగా ఈ 5 సంవత్సరాల్లో చనిపోయారు. ఎక్కడ చూసినా